యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనే కార్యక్రమాన్ని కూడాను ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఈ క్యాంప్లో మనకి గెస్ట్లు వచ్చారు, అతిథులు ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కూడా అందరూ వచ్చారు. సో వాళ్ళందరికీ కూడా welcome చేస్తూ ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యాన్ని కూడా చెప్పవలసిందిగా శివలక్ష్మి అక్కయ్య గారిని కోరుతున్నాము.
సంస్థ స్థాపన జరగడమైనది. ఈ సంస్థ అనేక సంవత్సరాల నుండి.
నెలకొల్పడానికి ప్రయత్నం చేయడం అనేది కూడా చాలా మంచి సదుద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా నా నమస్కారాలు.
చప్పట్లతో అన్నయ్య గారికి మనం సన్మానం చేద్దాము. మన బెంజి గారు ప్రేమగా సన్మానం కొంత శాలువా పాల్గొంటున్నాం అందరం కూడాను. అన్నయ్య గారు చాలా సమయం కేటాయించి మన కోసం వచ్చారు. పిటి కుమార్ అన్నయ్య గారికి, మల్లికార్జున అన్నయ్య గారు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము ఆగస్టు 25వ తారీఖు 2025వ సంవత్సరము ఈరోజు విశ్వ బంధుత్వ దినోత్సవం రోజున ఈ సంస్థ సంస్థాపకురాలు దాది ప్రకాష్ మణి గారి యొక్క 18వ పుణ్యతిథి. ఈ రోజున విశ్వవ్యాప్తంగా భారతదేశమంతటా కూడా ఇక్కడ రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఆగస్టు 22, 23, 24, 25 4 రోజులు ఈ కార్యక్రమాన్ని ప్రపంచ వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు 23వ తారీఖు శనివారం రోజున ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయము వైఎంఆర్ కాలనీ మరియు బల్లవరం నందు ఈ యొక్క రక్తదాన శిబిర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము ఈసారి ఈ సంస్థ ద్వారా 1,00,000 యూనిట్ల బ్లడ్ను గవర్నమెంట్ వరకు రిపోర్టు చేర్చడము, మరి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు ఎక్కించడము, అనేక మంది యొక్క ప్రాణదానాన్ని నిలబెట్టడము, ఒక్కొక్క రక్తపు బొట్టులో కూడా ఆత్మీయత, స్నేహము, అనురాగము, ప్రేమ ఇవన్నీ కూడా కలిపి ఈ రక్తదానాన్ని చేయడము, మరియు రక్తదానం చేస్తే ప్రాణదానం నిలబెట్టినట్లంటారు. మనం చేసే ఒక్కొక్క రక్తపు బొట్టులో కూడా మన యొక్క పాజిటివ్ వేవ్స్ అనేది నిండి ఉంటుంది. ఒక్కొక్క పాజిటివ్ తరంగాలు అనేది మానవుని యొక్క నరనరాల్లో రక్తంలో ప్రవహిస్తూ ప్రతి ఒక్కరి యొక్క మనస్సు, బుద్ధి, సంస్కారము శీతలంగా, శుద్ధంగా, శాంతిగా కావాలని, వారి యొక్క జీవితము కోపము, ఆవేశాల నుండి దూరం కావాలి. ఒక్కొక్క రక్తపు చుక్క వారిలో నరనరాల్లో ప్రవహిస్తూ ఉండే కొద్దీ వారిలో ఉండేటువంటి ఏదైతే నెగటివ్ వైబ్రేషన్స్ దూరమయ్యి పాజిటివ్ వైబ్రేషన్స్ కలుగుతూ ఉండాలి. మరి వారి యొక్క జీవితాన్ని కూడా ఎంతో చక్కగా ఆనందమయంగా తీర్చిదిద్దుకోవాలి అనేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు ఈ ప్రొద్దుటూరు నందు నిర్వహించడం మాకందరికీ చాలా చాలా సంతోషకరమైనది. కావున ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రతి ఒక్కరూ కూడా ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసి రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని కోరుకుంటూ ఉన్నారు బ్రహ్మకుమారిస్ వారు. ఓం శాంతి.
ఓం శాంతి. బ్రహ్మకుమారి సంస్థ ద్వారా నిర్వహిస్తూ ఉండేటువంటి ఈ యొక్క విశ్వ బంధుత్వ దినోత్సవం సందర్భముగా దాది ప్రకాష్ మణిజీ వారు ఎంతో త్యాగీలు, తపస్వీలు, బాల బ్రహ్మచారులు, సుదీర్ఘ కాలము నుండి చాలా చిన్న వయసు నుంచి కూడాను భగవంతునికి వారి యొక్క జీవితాన్ని సమర్పితం చేసి పూర్తి ప్రపంచంలోనే ఈ యొక్క సేవా కేంద్రాలని నెలకొల్పి అనేక మందికి వారి యొక్క జీవితము ద్వారా ఆదర్శంగా నిలిచారు దాది గారు, ప్రకాష్మణి దాది గారు. కాబట్టి వారి యొక్క 18వ పుణ్య స్మృతి దినం సందర్భముగా దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి బ్రహ్మకుమారి సేవా కేంద్రాల నందు వారి తరఫున ఈ యొక్క బృహత్తరమైనటువంటి దివ్య కార్యము జరగబోతూ ఉన్నది, జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ రోజు ఇక్కడ ప్రొద్దుటూరులో ఈ యొక్క బల్లవరం సేవా కేంద్రమునందు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. కావున అందరూ కూడాను వచ్చి 18 సంవత్సరాల వయసు నుంచి 65 సంవత్సరాల వరకు కూడాను ఎవరైనా ఈ యొక్క రక్తదానాన్ని ఇచ్చి అనేక మంది జీవితాలకి ఆదర్శంగా, ఆధారంగా నిలబడాలనేసి మేము కోరుతూ ఉన్నాము. ఓం శాంతి.
ఓం శాంతి. నేను 18 సంవత్సరాల వయసు నుంచి కూడా 3 మంత్స్కు 4 మంత్స్కు ఒకసారి నేను రక్తదానం చేస్తూ వస్తుంటాను. కానీ ఎవరికి చెప్పుకోను, గుప్తంగా చేస్తూ ఉంటాను. రక్తదానం ఇవ్వడం వలన మనిషిలో కూడా చాలా యాక్టివిటీస్ అనేటివి ఎక్కువ పెంపొందుతాయి అంటారు. ఆ విధంగా ఉద్దేశంతో 4 మంత్స్కు ఇట్లా ఒకసారి నేను రక్తదానం ఇస్తూ ఉంటాను. ఏదైనా ఎమర్జెన్సీ కేసులో కానీ, ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఇచ్చేస్తూ ఉంటాను. ఇట్లా ఇవ్వడం వలన నా హెల్త్ కూడా చాలా మెరుగుగా ఉంది అనమాట. ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటాను నేను.